విజయవాడ వరద బాధితులను ఆదుకోవడానికి అనపర్తి నియోజకవర్గం శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి నియోజకవర్గం ప్రజలకు పిలుపునిచ్చారు. ఆయన ఆదేశాల మేరకు పాలమూరు బుధవారపు చారిటబుల్ ట్రస్ట్ ఐదు వేల మందికి, బలభద్రపురం శ్రీదేవి భూదేవి ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం కమిటీ రెండు వేల ప్యాకెట్స్ మరియు బలభద్రపురం ఆంధ్ర షిరిడి సాయి మందిర్ కమిటీ రెండు వేల ప్యాకెట్స్ వారు ఆకలితో బాధపడుతున్న వరద బాధితులకు అండగా భోజనం ప్యాకెట్స్ అందించడం జరిగింది. వాటిని ఆయన జెండాతో ప్రారంభించి ప్రారంభించడం జరిగింది. అలాగే ప్రతిరోజు నియోజకవర్గం నుండి వరద బాధితులకు రేపు రంగంపేట మండలం నుండి ఐదు వేల ప్యాకెట్స్, పెద్దపూడి నుండి ఐదు వేల ప్యాకెట్స్ పంపించడం జరుగుతుందని అందరినీ అభినందనలు తెలియజేస్తున్నామని, ఇంకా వరద బాధితులను ఆదుకోవడానికి దాతలు ముందుకు రావాలని నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు.
లేదు పర్లే, నీరసంగా ఉందా? లేదు, ఇక్కడే ఉంటాడు ఆయన, ఇక్కడే ఉంటాడు. ప్యాకెట్స్ మూడేసి మూడేసి వెనక్కి వెళ్ళండి, వెనక్కి మళ్ళీ అది ఏం పర్లేదు,
సార్ మీరు వెనక్కున్నాను సార్ ఒకసారి.
ఇప్పుడు లేవు కదా, ఇబ్బంది పడుతున్నారు కదా. మనస్ఫూర్తిగా మన తరపు నుంచి
దీన్ని వచ్చేయండి, ఆ సెంటర్లో వచ్చాము.
అందరికీ నమస్కారం.
ఇవాళ బుడమేరు ముంపు వలన కృష్ణా జిల్లాలో, ఎన్టీఆర్ జిల్లాలో పెద్ద విపత్తు సంభవించింది. విజయవాడ కానీ పరిసర ప్రాంతాల్లో కానీ పెద్ద ఎత్తున ముంపు గురి కావడం, అనేక మంది నిరాశ్రయులు కావడం కావడం జరిగింది. మరి ప్రభుత్వం ఇవాళ ముఖ్యమంత్రి గారి సారథ్యంలో పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఆహార పొట్లాల పంపిణీ నిర్విరామంగా జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా పద్నాలుగు గంటల పాటు విరామం ఎరగకుండా బాధితులను పరామర్శించడంలో సమయం వెచ్చించడం జరిగింది. నిన్నటి రోజునైతే నాలుగు గంటల పాటు జేసీబీ పైన ప్రయాణం చేస్తూ బాధితులకి ధైర్యం చెప్పడమే కాకుండా బాధితులను అన్ని విధాలా ఆదుకునే పరిస్థితి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఈ నేపథ్యంలో చుట్టుపక్కల జిల్లాలన్నింటి నుంచి కూడా ఆహార పొట్లాలు సరఫరా చేయడం, మంచినీళ్లు సరఫరా చేయడం తదితర కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. దానిలో భాగంగా ఇవాళ అనపర్తి నియోజకవర్గం నుంచి కూడా కొంతమంది దాతలు ముందుకొచ్చి వారికి ఆహార పొట్లాలు పంపిణీ చేయాలని ముందుకు రావడం, ముఖ్యంగా బుద్ధవరపు చారిటబుల్ ట్రస్ట్ వారు సుమారుగా ఐదు వేల ప్యాకెట్లు, అదేవిధంగా బలభద్రపురంలో ఉన్న షిరిడి సాయిబాబా టెంపుల్ దేవస్థానం వారు రెండు వేల ప్యాకెట్లు, అదేవిధంగా బలభద్రపురంలో ఉన్న ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ వారు రెండు వేల ప్యాకెట్లు, దాదాపుగా తొమ్మిది వేల ప్యాకెట్లు ఈరోజు అనపర్తి నియోజకవర్గం నుంచి విజయవాడ బాధితులకి పంపించడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా రేపు కూడా అదే కార్యక్రమం రంగంపేట మండలం నుంచి దాదాపుగా ఐదు వేలు, పెదపూడి మండలం నుంచి ఐదు వేల ప్యాకెట్లు బాధితులకు పంపించడానికి దాతలు సిద్ధంగా ఉన్నారు. ఈ విధంగా ప్రతిరోజు కూడా ఇక్కడ నుంచి ఆహార పొట్లాలు పంపిణీ చేసి బాధితులను ఆదుకోవాలి, నిరాశ్రయులకి ఆపన్నహస్తం అందించాలని దాతలు ముందుకు వస్తూ ఉన్నారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరి ఆహారం వ్యాన్ల పైన అక్కడ పంపించడం జరుగుతుంది. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో విజయవాడకు తరలించడం జరుగుతుంది. వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.